హల్లెలూయా. క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ ప్రేమవందనములు, శుభములు. మలాకీ గ్రంథము నాలుగో అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. మలాకీ గ్రంథం నాలుగో అధ్యాయం రెండవ వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. క్రీస్తునందు నా ప్రియులారా, మరి దేవుని పిల్లలమైనటువంటి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మనకు నీతి సూర్యుడైనటువంటి దేవుడు మన హృదయంలో ఉదయించేవారుగా ఉన్నారు. కాబట్టి నీతి సూర్యుడు మన ప్రియ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. కాబట్టి అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. కాబట్టి ఆయన రెక్కల నీడన మనము ఆశ్రయం పొందేవారంగా, ఆరోగ్యం పొందేవారంగా, క్షేమం పొందేవారంగా ఉండాలి. ఆయన రెక్కల నీడ క్రిందికి మనం వచ్చేవారంగా ఉండాలి ప్రియులారా. ఆ విధంగా మనము ఆయన రెక్కల నీడను ఆశ్రయించినట్లయితే ఆయన రెక్కలు ఆరోగ్యం కలుగజేస్తాయని, ఆ విధంగా దేవుని యొక్క క్షేమాన్ని పొందుకొని, ఆరోగ్యాన్ని పొందుకొని, మేళ్ళను పొందుకొని మరి జీవించే మనము, దేవుని కృపలో ఎదిగే మనము మరి బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురని మరి వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా ఆ విధంగా దేవుని నామనందు భయభక్తులు కలిగినటువంటి మనమందరం కూడా నీతి సూర్యుని హృదయంలో ప్రతిష్ఠించుకొని ఆయన రెక్కల నీడను ఆశ్రయించుకొని ఆరోగ్యము కలిగినటువంటి వారమై క్షేమం పొందుకునే వారముగా మనము ఉండాలని, ఆ విధంగా క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా మన యొక్క కోల్పోయినటువంటి ఆరోగ్య స్థితి మరలా తిరిగి పొందుకొని, క్షేమస్థితి మరలా తిరిగి పొందుకొని, దుఃఖ పరిస్థితులన్నీ కూడా మరి దూరం అయిపోయి ఆ క్షేమస్థితిని మరలా తిరిగి పొందుకొని మరి తర్వాత క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లుగా మనము గంతులు వేసేవారంగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు ప్రియులారా. ఆ ప్రకారంగా జీవించడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను, కనికరాన్ని మన పట్ల చూపించి మనల్ని నడిపించునుగాక. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. Amen. Hallelujah. God bless you all abundantly.